ఆయన ఎలాగ ఎవరు ప్రేమించరండి మనం, ఆయన ఎలాగ ఎవరు మనల్ని ఆదరించరండి. ఈ లోకంలో మనము ఎక్కడో ఎక్కడో పాపంలో ఉండవలసిన మనల్ని, ఎన్నిక లేని మనల్ని, ఏ మంచి లేని మనల్ని పరలోకంలోనికి ఎప్పుడు మనము చూడటానికి అసలు ఆలోచన చేయటానికి కూడా అర్హత లేని మనల్ని ఎప్పటికైనా సన్నిధికి ఆయన దగ్గరికి రాలేమని ఆయనే తన తను రిక్తునుగా చేసుకొని ఈ లోకానికి వచ్చాడండి. ఆమేన్, హల్లెలూయా. మట్టి పురుగుని మహిమకు మార్చాడండి. ఆమేన్, హల్లెలూయా. అంత గొప్పదండి యేసయ్య ప్రేమ. మనం అనుకుంటాం నా తలరా తింటే అని, కాదు కాదు, దేవుడు మనతోనే ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో నువ్వు ఎంతమందిని ప్రేమించినా నిన్ను మోసం చేయొచ్చేమో కానీ నా దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే నిన్ను ఎప్పుడు దేవుడు విడిచిపెట్టడు. ఆమేన్, హల్లెలూయా. కనురెప్పైనా కాయటం మర్చిపోయిద్దామో కానీ యేసే మనల్ని మర్చిపోడండి. ఆమేన్, హల్లెలూయా. ఆయన ప్రేమ అంత గొప్పది, ఆయన ప్రేమ అంత ఉన్నతమైనది, ఆయన ప్రేమ అంత విలువైనదండి. ఆమేన్, హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి దర్శించడానికి, అంత గొప్ప దేవుణ్ణి నువ్వు ఆరాధించడానికి ఆయన సన్నిధికి నువ్వు ఎందుకు దూరం అవుతున్నావు? ఆయన సన్నిధికి ఎందుకు నువ్వు దూరం అవుతున్నావు?